పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు వెంకట్రావు, నెల్లూరు నుంచి వచ్చాను. నేను ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నా ఫస్ట్ నుంచి. చిన్న చిన్న అంటే నా జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటా ఉన్నా. నాకు జీసస్ అంటే చాలా ఇష్టం, గౌరవం, అభిమానం ఉండింది. కానీ చర్చికి వెళ్ళేవాడిని, వస్తూ ఉండేవాడిని. తర్వాత వన్ ఫైన్ మార్నింగ్ మా మదర్ చనిపోయారు నా చేతుల్లో, చర్చ్ ఎదురుగానే హల్లెలూయా అంటే చనిపోయారు. తర్వాత నేను కన్వర్ట్ అయిపోయాను అనమాట, బాప్టిజం తీసుకుని కన్వర్ట్ అయిపోయాను. అయిన తర్వాత బాగా ఎదిగాను, బాగా బాగా ఎదిగిపోయాను, బాగా అంటే నియర్లీ పీక్ స్టేజ్కి వెళ్ళిపోయాను, దగ్గర దగ్గర కోట్లలోకి వెళ్ళిపోయాను అమౌంట్. అది నాకు గర్వం వచ్చేసింది అనమాట. గర్వం వచ్చేసే లోపలే పట్టుకోలేకపోయా దేవుడిని నేను. సర్లే జరిగిపోద్ది కదా, జరిగిపోద్ది కదా, జరిగిపోద్ది కదా అనుకుంటాను. వన్ ఫైన్ డే లాస్ట్కి మొత్తం కింద దించేసాడు, మొత్తం పడిపోయింది అసలు. ఎట్టంటే అది కరోనా టైంలో దగ్గర దగ్గర 6.5 కోటి లాస్ అయిపోయాను మొత్తం. తర్వాత మళ్ళీ రీసెంట్గా ఏం జరిగిందంటే మళ్ళీ షాపులు పెట్టా, మళ్ళీ మళ్ళీ ఒక 2-3 కోట్లు పెట్టి, అంటే మాట మీద నమ్మకంతో చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఆ ప్రభు నన్ను కాపాడుతూ వస్తూ ఉన్నాడు. మళ్ళీ తర్వాత ఏమైందంటే యాక్సిడెంట్ అయిపోయింది. మొన్న ఫిబ్రవరి 5వ తారీఖు అయితే చచ్చిపోయాను అనుకున్నా, చచ్చిపోయానని కళ్ళు మూసేసాను అంతే. ప్రొక్లైన్ ఉంటుంది కదా, జేసీబీ కొడితే ఎట్టుంటుంది, ఆ జేసీబీ కొట్టింది నన్ను. కొడితే ఇదిగో చూడండి ఎట్టయిపోయింది కాలు, ఏం లేదు కాలు ఇరిగిపోయింది అనుకున్నా నేను, ఇరిగిపోయింది, నరాలు తెగిపోయింది అనుకున్నా. But God's dates on the Lent days, Lent డేస్లో, లెంట్ డేస్ అంటాం కదా, ఆ లెంట్ డేస్ ఫిబ్రవరి 5వ తారీఖు ఏం జరిగిందంటే కొట్టటం అట్లా నిలబడ్డా, నేనే నిలబడ్డాను, నాకు ఆయనే గుర్తొచ్చాడండి. యేసు ప్రభు సిలువ మీద అతని రక్తమే గుర్తొచ్చింది. అంత రక్తం పోయింది నాకు. కానీ ఏం కాలే కాళ్ళకి ఏం కావాలంటే ఇరగలేదు, నరం తెగలేదు. నా దగ్గర రూపాయి లేదు, నన్ను ఆల్రెడీ అప్పులో ఉన్నా, 2 కోట్లు అప్పున్నా. సార్తో చెప్పున్నాను, అడగండి చెప్తాను. 2 కోట్లు అప్పు ఉంటే నాకు తెలియకుండా నా ప్రభు సహాయం చేశాడు. ఎటా పెద్ద hospital, Apollo hospital, number 1 hospitals మొత్తం మన ఇండియా వరల్డ్లోనే నెంబర్ 1 హాస్పిటల్స్లో నాకు తెలియకుండా నడిపేశానండి. నడిపేసిన తర్వాత ఫిబ్రవరి తర్వాత 3-4 ఆపరేషన్స్ జరిగింది నాకు. ఇప్పుడు కూడా నేను కలిసి గంట కూడా కూర్చోలేను, నేను గంట కూడా దాని మీద కూర్చోలేను చైర్లో. అయితే సార్కి మార్చి 17వ తారీఖు సార్ స్క్రాల్ చేస్తూ ఉన్నా నేను, సతీష్ గారిది, జాన్ వెస్లీ గారిది, వాళ్ళది స్క్రాల్ చేసి చూస్తూ ఉంటాను అనమాట, వాక్యాలు వింటూ ఉంటాను. బట్ ఆల్మైటీ అంటే ఏంది, ప్రతి ఒక్కరిది ఉండటం అనమాట. మనం అందరూ ఇష్టపడి వచ్చాం కానీ ఫోర్స్ చేస్తే రాలేక. ఎవరైనా వచ్చారట?
Anybody else who came అంటే ఇక్కడికి మనం ఎవరన్నా రాండి మీరు, రాండి మీరు, మామూలుగా మనం ఇంటికాడ చర్చికి పోవాలంటే 10 మంది పాస్టర్లు వచ్చి రాండి సార్, మీరు రాండి సార్, రాండి సార్ అని. బట్ మన ఓన్గా మన సొంత నిర్ణయంతో ఇక్కడికి వచ్చామంటే it's one of the blessing area which we are there. It's not a easy thing. ఒక మనిషి ఎక్కడో ఉండి 10 మంది సమకూర్చడం అంటే it's not a easy thing. It's a miracle. Almighty Jesus Almighty God means it's a miracle. నేను ఇదే విధంగా ఒక సంస్థ పెట్టా, జీసస్ హార్ట్స్ హౌస్ అని పెట్టా, కానీ నేను క్లిక్ కాలేదు. మళ్ళీ దాంట్లో కూడా 70 లక్షలు అప్పు వచ్చింది. సార్ ఏమన్నారంటే, లేదు తమ్ముడు నువ్వేం బాధపడబాకు, నీకు కవర్ అయిపోద్ది అని. నేను సార్ని ప్రేయర్ చేయమని అడగల, ఎందుకంటే already he has intimated us. మీరు దయచేసి ఆ స్టాల్స్లో పెట్టొద్దు, ప్రేయర్ చేయమని ఇవన్నీ పెట్టొద్దు మీరు అని చెప్పి పెట్టున్నారు. కానీ నాకు తెలియకుండా సార్ ప్రేయర్ చేశారు నాకు. బట్ వన్ థింగ్, 3:30కి రోజు నేను అటెండ్ అవుతాను. నాకు అదే నాకు ధైర్యం ఇచ్చింది. ఏది? డిసిప్లైన్ మేనర్, క్రమశిక్షణ. మనకేం కావాలంటే ఫస్ట్ ఈ అప్పులు, ఈ ఇంట్లో సమస్యలు, కొడుకులు కొట్టుకోవడాలు, గందరగోళాలు, ఎన్ని సమస్య సహజమైన సమస్యలు. మనమే కాదు, అందరూ మోసే కాదు, అందరూ ఏలు అందరూ పడ్డారు. బట్ మనం పరిస్థితి ఏంటంటే ఓవర్కమ్ చేయాలంటే first of all we have to faith, నమ్మకం కావాలి ఫస్ట్, దీన్ని ఓవర్కమ్ చేయగలను. అదేవిధంగా 2 నెలల్లో లేచాను, 6 నెలలు పైన పడుతుంది అన్నారు. 2 నెలల్లో నేను లేచి తిరిగాను. సార్తో చెప్పాను, అడగండి కావాలంటే. సార్తో జరిగి చేసిన తర్వాత మళ్ళీ జాయిన్ అయ్యాను, మళ్ళీ జాబ్లో జాయిన్ అయ్యి మళ్ళీ now I'm earning 1 lakh rupees. మళ్ళీ 1 లక్ష రూపాయలు మళ్ళీ సంపాదిస్తా ఉన్నాను నేను. మళ్ళీ ఏది అప్పు తీరదు మనకి. అప్పు తీరవాలంటే ఆయన కరుణించాలి. ఆయన ఎట్టా కరుణిస్తాడని నాకు నమ్మకం ఉంది. ఆల్రెడీ కరుణిస్తా ఉన్నాడు. కాకపోతే ఒక దగ్గర సమకూర్చారు చూడండి sir, it's one of the miracle which he did. చెప్పారు చూడండి, నాకు చరిత్ర సృష్టించాడు అతను ఇక్కడ మనకి. సో ఈ యొక్క గొప్ప సాక్ష్యం నా ద్వారా ఇచ్చినందుకు నేను అసలు రాలేను అనుకున్నాను. నేను వస్తాను చెప్తున్నాను మీకు, నేను నా దగ్గర డబ్బులు కూడా లేవు, but I came in flight. నిన్న సాయంత్రం 4:30 దాకా కూడా నేను రాలేనుకున్నాను సార్. 3:20కి ఫ్లైట్ బుక్ చేసుకున్నారు, వేరే వాళ్ళు చేశారు. 3:20కి లేట్ అవుతా వచ్చింది. బై గాడ్స్ గ్రేస్ చెప్తాను మీకు 2 నెలల నుంచి చెప్తున్నాను నేను వస్తాను సార్, వస్తాను sir, but I'm unable to come. But it's a God's day. ఈరోజు ఇక్కడ రావడం కారణం ఏంటంటే ఆయన కృపలేనిదే మనం ఏం చేయలేను. కృప, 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 వన్ కృప, కృప ఒకటి, వాక్యం, వాక్యం ఎల్లప్పుడూ ధ్యానించండి. వాక్యం, క్రమశిక్షణ, ప్రార్థన. మనం దేవుడి దగ్గర వెండి కాబడలేదండి. దేవుడి దగ్గర ఉండి మన మోకళ్ళు ఆయన దగ్గర క్షమించి కోరితే ఒక దగ్గర తలదించాల్సిన అవసరం లేదండి. మనం ఎవరు కూడా, ఎవరైనా కానీ, అది ఎంత పెద్ద సమస్య అయినా కానీ, వాళ్ళు చంపేయడానికి వచ్చినా కానీ మనం చంపకుండా వెళ్ళిపోతారండి. It's bound which he has created అంటే మన చుట్టూ వలయంలాగేస్తాడు ఆ దేవుడు. అంత గొప్ప దేవుడు. Is one of the richest God in the world.
అందరికంటే పైనామం కల దేవుడు. శూన్యం, శూన్యం నుంచి మనం వచ్చాము. శూన్యం ఏంటి? శూన్యంలో అన్నీ సృష్టించాడు ఆయన. తర్వాత చీకటి నుంచి వెలుగుని తీసుకొచ్చాడు. ఎట్ట తీసుకొచ్చాడు? ఏమి లేదు, నిరాకారంగా ఉన్నింది మనకి. నిరాకారాన్ని ఆకారం తెచ్చాడు. ఆ విధంగా జంతువుల్ని, ఆకాశాన్ని, పక్షుల్ని ఎన్ని నిర్మించాడు మనకి. నిర్మించి ఈరోజు మనని ఈ స్థితిలో పెట్టాడంటే ఆ దేవుడు బిడ్డ జాషువా గారు, మరి ఆ సిస్టర్ గారు శ్రావణి గారిని మనకి గొప్ప దైవశక్తులు, దైవజనులుగా చేకూర్చినందుకు ఎంతో ధన్యవాదాలు, కృపలు, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం మనం.